Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము ఇంట్లోనే ఉంటున్నాము, అస్సలు తట్టుకోలేకపోతున్నాము. ఏసీ అది దీపుకు పడదని మేమైతే ఏసీలో ఏం పెట్టుకోలేదండి. మా ఇంట్లో అవేం ఉండవు, ఫ్యాన్లే ఉంటాయి. కానీ ఎండలు మాత్రం అసలు విపరీతంగా ఉన్నాయి. అసలు ఆ ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాం. ఉన్న వర్క్స్ చేసేటప్పుడు అయితే ఇంకా కష్టంగా ఉంది. ఇంక ఇక్కడైతే దీపు అయితే లేచాడు. దీపు అయితే లేచాడండి. ఇక చూడండి కూర్చున్నాడు. నానా హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ గట్టిగా. కొంచెం జీలకర్ర వాటర్ అయితే ఇచ్చానండి లేవంగానే. ఇక బ్రష్ చేసుకున్నాడు, ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మాది రాగి జావా. పెరిగేసాను ఈరోజు. పెరిగేసి మంచిగా కిలక్ కొట్టేసానండి. పెరుగు కనబడట్లేదు కదా, పాలు వేసినట్టుగా కిలక్ కొట్టేసి ఇస్తున్నా. ఇదైతే కొంచెం చలవ చేస్తుందని చూడాలి. దీపు, ఈరోజు అంబలి మన బ్రేక్ఫాస్ట్, ఓకేనా? తాగేసి. ఓకే అండి, మీ అందరి బ్రేక్ఫాస్ట్లు ఏంటి కామెంట్ చేయండి. టీలు టిఫిన్లు అయ్యాయా మీ అందరిది? ఏంటి వర్క్స్ అయ్యాయా లేదా? నా వర్క్స్ అయితే ఇంకా కాలేదండి, స్టార్ట్ చేశాను. ఇంత ఎండల్లో ఇంట్లో పనులు కూడా చేయడం కష్టం అవుతుంది. పాపం బయటకు వెళ్ళి పనిచేసే వాళ్ళు ఎలా ఉంటున్నారో. ఓకే అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ నాన్న. లైక్ చేయడం మర్చిపోకండి.